మన ఇంట్లో ఉండే వస్తువులు మన గురించి మాట్లాడుకుంటే ఎలా ఉంటుందో చాలా చక్కగా అనిపించింది. అందుకే మీ అందరికీ కూడా షేర్ చేస్తున్నా. ఇక మన ఇంట్లో ఉండే వస్తువులు ఏమేమి ఉంటాయో అందరికీ తెలిసిందే కదా. ఓకే, మొట్టమొదట టీవీ మన గురించి ఏం మాట్లాడుకుందో విందాం. ఒకప్పుడు నేను లేకుండా నీ రోజు మొదలయ్యేది కాదు, ఇప్పుడు నన్ను దేకనే దేకట్లేదు కదా అంటుందట. నిజమే కదా, ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా తమ మొబైల్లోనే ప్రపంచాన్నంతా చూస్తున్నారు. ఇక మన ఇంట్లో ఉండే ఫ్రిడ్జ్ ఏమనుకుంటుందో చూద్దాం. నా దగ్గర ఏమీ లేవు అని తెలిసినా కూడా 10 నిమిషాలకు ఒకసారి ఎందుకు ఓపెన్ చేస్తావు, మెంటలా నీకే ఏమైనా అంటుందట. అయ్య బాబోయ్, అవి నిజంగా ఇలా అంటే మనం ఏం చేస్తాం చెప్పండి, ఏమీ చేయలేము. సరే, ఇక ఇప్పుడు మంచం మన గురించి ఏమంటుందో విందాం రండి. ఎప్పుడూ నా మీదే పడుకుని దొర్లకపోతే ఏదైనా పని చేసుకోవచ్చు కదా అని అనుకుంటుంది. నిజమే, చాలామంది పని పాట లేకుండా 24 గంటలు ఆ మంచం మీద పడి దొర్లుతూ ఉంటారు. ఇక పుస్తకం ఏమంటుందో వినండి. నువ్వు మొబైల్ చూసిన దాంట్లో కనీసం 20% నన్ను చూసినా ఎప్పుడో బాగుపడేవాడివి అంటుంది. నిజమే, ఇప్పుడు పుస్తకాలు ఎవరు చూస్తున్నారండి? 24 గంటలు ఆ మొబైల్ చూడడమే సరిపోతుంది. సరే సరే, ఇక అద్దం అబద్ధం చెప్పదు అంటారు కదా, అద్దం ఏమంటుందో విందాం రండి. త్వరగా బట్టలు వేసుకో, చూడలేక చస్తున్నాను అని అంటుంది. నిజమే. సరే సరే, ఇక ఫోన్ దగ్గరికి వద్దాం. నువ్వు ఇంత పెద్ద వెధవవి అని నాకు తప్ప ఇంకా ఎవ్వరికీ కూడా తెలియదు అని అనుకుంటుందట. నిజమే, దానికి తెలిసినంత ఇదిగా ఇంకెవరికి తెలుస్తుంది చెప్పండి. చివరాఖరుగా ఇన్స్టాగ్రామ్ ఏమనుకుంటుందో విందాం రండి. రేయ్, ఎన్నిసార్లు వస్తావురా నా దగ్గరికి, వేరే పని పాట లేదా నీకు అని అంటుందట. అంతే కదా, జనాలు 24 గంటలు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ వేసుకుంటూ ఏం రీల్స్ ఉన్నాయో చూసుకుంటూ కాలం గడిపేస్తారు. ఇంకా ఇంట్లో చాలా వస్తువులు ఉంటాయండి, అవి కూడా చాలా రకాలుగా అనుకుంటూ ఉంటాయి. ప్రస్తుతం మచ్చుకు వీటి గురించి వినేశారుగా మరి.